karimnagar మైనార్టీ మోర్చా ఆధ్వర్యంలో సంబరాలు. నేడు karimnagarలోని తెలంగాణ చౌక్లో karimnagar జిల్లా బీజేపీ మైనార్టీ మోర్చా ఆధ్వర్యంలో సంబరాలను జరిపారు. పార్లమెంటులో వక్ఫ్ బోర్డు బిల్ ఆమోదం పొందిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం బాణసంచా కాల్చి బాటసారులకు మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి ముజీబ్ మాట్లాడుతూ పార్లమెంటులో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందడం పట్ల మైనార్టీ వర్గాల తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు ఎండి సమీ పర్వేజ్, రాష్ట్ర కార్యదర్శి Balbir Singh, minority Morcha parliament incharge M D Bashiruddin, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహమ్మద్ దాస్, జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎండి సమీల్లా అహ్మద్, షాజహాద్, ఉపాధ్యక్షుడు సాయిద్, జిల్లా కార్యదర్శి మొహమ్మద్ సాబీర్, ఫయాజ్ చిస్తి, అల్తాఫ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, నమస్కార్. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందడం చాలా సంతోషకరమైన శుభవార్త. ఇది ముస్లిం సమాజానికి. వక్ఫ్ సవరణ బిల్లుతో ఇలా పేద ముస్లిమ్స్ మరియు పేద మహిళలకు ఇవాళ న్యాయం జరుగుతుంది. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు అనేది చాలా కీలక అంశము. ఇవాళ ఈ వక్ఫ్ సవరణ బిల్లుకి ఎవరైతే వ్యతిరేకంగా ఓటేశారో వాళ్ళు చరిత్రహీనులుగా నిలిచిపోతారు. ఇవాళ వక్ఫ్ గురించి భయపడి రాత్రంతా నిద్ర లేకున్నా కొన్ని పార్టీలు నాయకులు, ఎంఐఎం పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఎందుకంటే వీళ్ళ నాయకులు మాత్రమే వక్ఫ్ బోర్డ్ భూములను కబ్జా చేసి వేల కోట్లు సంపాదించారు. వీళ్ళే వక్ఫ్ సవరణ బిల్లును అడ్డుకున్నారు, వ్యతిరేకంగా ఓటేసారు. వీళ్ళని రాబోయే రోజులలో ముస్లిం సమాజం వీళ్ళకు తగిన గుణపాఠం చెప్తుంది. ఇవాళ మేము లోక్సభలో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలిపిన ఎంపీలందరికీ మా తరపున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇందులో మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గారు ఓటు ఓటేశారు, వారికి కూడా మా కృతజ్ఞతలు. మరియు స్పెషల్గా దీన్ని పేద ముస్లింలకు న్యాయం జరగాలి, వక్ఫ్ బోర్డు భూములు భూ కబ్జాలు కాకుండా ఉండాలి, ఇవన్నీ పేదవారికే చెందాలి అని ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారో దాన్ని మేము హర్షిస్తున్నాము.
దీనికి కృతజ్ఞతగా నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి మా మైనార్టీ మోర్చా పక్షాన మరియు ముస్లిం సమాజాన పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడారు. అసదుద్దీన్ ఓవైసీ గారు, మీరు ఇలా భయపడుతున్నారు, ఎందుకంటే మీరు కొన్ని వేల కోట్లు వక్ఫ్ బోర్డు భూములను ఆక్రమించుకొని సంపాదించారు కాబట్టి ఇవాళ మీరు భయపడుతున్నారు. ఇలా మోడీ గారు ఉట్టిగా కూర్చోరు. రాబోయే రోజులలో ఎవరైతే వక్ఫ్ భూములను కబ్జా చేసి ఎన్ని వేల కోట్లు సంపాదించారో అవన్నీ మీతోటి కక్కిస్తామో. ఆ పైసలను పేద ముస్లిమ్స్కి, పసమంద ముస్లిమ్స్కి, మా వితంతు మహిళా సమాజానికి ఇవాళ మేము అవి ఉపయోగపడేలా నిధులను వాళ్ళను సేకరించి వాళ్ళకు ఉపయోగపడేలా చేస్తాము. కాబట్టి రాబోయే రోజులలో కూడా వక్ఫ్ బోర్డు వల్ల పేద ముస్లిమ్స్ అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ బిల్లుని ముందుకు తీసుకొచ్చి లోక్సభలో, రాజ్యసభలో ఆమోదించే వరకు ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారికి మరియు నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. భారత్ మాతాకి జై. ఈరోజు ఈ బిల్లు పాస్ అయినందున karimnagar బీజేపీ మైనార్టీ మోర్చా పక్షాన సంబరాలు జరుపుకున్నాము. వాటిలో ప్రజలకు స్వీట్లు, బాణాసంచా మరియు మా నరేంద్ర మోడీ గారికి, మా మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారికి, మా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారికి పాలాభిషేకం జరగడం చేయడం జరిగింది. ధన్యవాదాలు.